హలో హాయ్ అండి, మన ఛానల్ వచ్చేసి Village lo weaver. ఈరోజు అయితే ఇంకా శారీ చూపిద్దామనేసి, శారీ కలర్ వచ్చేసి అంచల్ పర్పుల్, నడుము వచ్చేసి పింక్. చూడండి, శారీ మొత్తం ఇలా ఉంది. దసరా సందర్భంగా ఒక శారీ కొంటే ఇంకో శారీ ఫ్రీ అండి. దసరాకు స్పెషల్గా ఉంటుంది ఈ పట్టు శారీ, పోచంపల్లి శారీ. మీరు కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కట్టే శారీస్ కాకుండా ఈ శారీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి లాస్ట్లో రివీల్ చేస్తా. ఒక శారీ కొంటే ఇంకో శారీ ఫ్రీ కాబట్టి మీరు కొనుక్కుంటే చాలా సేఫ్ అవుతుంది. చూడండి, ఇదైతే పళ్ళు భాగం అండి. చూడండి, ఇలా పళ్ళు భాగంలో టూ కలర్స్, గుమ్మడి గ్రీను. ఇది వచ్చేసి మగ్గం వర్క్ వేయించుకోనికి ప్లెయిన్ బ్లౌజు. చూడండి, బతుకమ్మ పండుగకి అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మధ్యలో చెట్టు, రౌండ్ పువ్వు, చిన్న చిన్న హంసలు, మొత్తం టోటల్ రాజస్థానీ డిజైన్ ఇచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి అంచెలలో రౌండ్ పువ్వు. శారీ అయితే చాలా బాగుంది. చూడండి, కింద ఎంత కడ్డీ బార్డర్ వచ్చిందో పెద్ద. చూడండి, పైన కూడా one by one same saris అండి. ఒక శారీ కొంటే ఇంకో శారీ ఉచితం. చూడండి, మీకు ఇందులో ఏ కలర్ కావాలో చెప్పండి.